అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం చేసిన తప్పులు చాలా అంత ఇంత కాదు. జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లప్పుడు ప్రజలందరికీ ఒక వాగ్దానం చేశాడు, కరెంటు ఛార్జీలు పెంచను, కరెంటు ఛార్జీల మీద ప్రజల భారం మోపనని చెప్పినటువంటి దుర్మార్గం ప్రభుత్వం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతిసారి ఎప్పుడు పడితే అప్పుడు కరెంటు ఛార్జీలు పెంచి ఇష్టం వచ్చినట్టు, టైం అనేది లేదు, ఫిక్స్ లేదు. ఆ ప్రభుత్వం వచ్చిన 5 ఏళ్లలో 9 సార్లు కరెంటు పెంచారు. ఆ కరెంటు పెంచింది ఎట్లా అంటే ఇష్టం వచ్చినట్టు పెంచారు. ప్రజలపైన విపరీతమైన భారం మోపినటువంటి దరిద్ర ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ ప్రభుత్వము కరెంటు కూడా మంచి కరెంటు ఇస్తాను అని చెప్పేసి ఆ కరెంటు కూడా వచ్చేటప్పుడు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. టైం అనేది సందర్భమే లేదు. ఏ గంటలు ఏం పోతుందో ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. కరెంట్ అనేది ఒక డెవలప్ అనేది కుప్పకూలిపోయింది. మరి ముఖ్యమంత్రి సరిగా ఉంటే అన్ని కరెంటు ఉంటాయి. ముఖ్యమంత్రి చేతగానే దద్దమ్మ కాబట్టి ఒక తుగ్లక్ పరిపాలన విధంగా తుగ్లక్ గతంలో ఎట్లా పాలించాడో అదే విధంగా తుగ్లక్ పాలన జరిగినటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్ రెడ్డి ప్రభుత్వం. అందుకనే ప్రజలందరూ గమనిస్తున్నారా, మీరు అందరూ చూడండి, కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పారు. కరెంటు ఛార్జీల నెలకు బిల్లు వచ్చినప్పుడు ఒక్కోసారి సర్ఛార్జీలు అవి ఇవి అని చెప్పేసి 4,000 5,000 ఎట్టంటే పెంచి దానివల్ల కలిపి ఇది కూడా కట్టాల్సిందే, లేకుంటే మీకు కరెంటు పీకేస్తామని చెప్పేసి నానా హింస పెట్టి డబ్బులు ప్రజల నుంచి పిప్పి పీడించి గుంజడం జరిగింది. అయితే ప్రజలంతా గమనించి ఈయన చేసే అరాచకాలకు గమనించి తుక్కు తుక్కు ఎలక్షన్లో ఓడగొట్టారు. అందుకనే చంద్రబాబు నాయుడు ఏదైతే ఎలక్షన్ల ముందు మాట ఇచ్చాడో, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ కానీ నారా లోకేష్ యువగళం తిరిగేటప్పుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అందరూ ఒకటే చెప్పారు, ప్రజలపైన తెలుగుదేశం ప్రభుత్వ అధికారం వస్తే మేము ఎటువంటి పరిస్థితిలో కరెంటు ఛార్జీలు పెంచామని కళాఖండంగా చెప్పడం జరిగింది. అయితే ప్రజలందరూ గమనించారు, చూశారు. 18 నెలలు అయింది ఇప్పటికీ ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బంది పడుతుందో, ఎలా ఇబ్బంది పడుతుందో కష్టకాలం ముందు మీకు అందరికీ తెలుసు. ఫైనాన్షియల్గా రాష్ట్రాన్ని దివాళా తీయించాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి రాష్ట్రాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ 18 నెలలు ప్రజలు కష్టపడకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా స్వచ్ఛమైన పాలన, నీతివంతమైన పాలన అందిస్తూ ప్రజలకు ఇవాళ మేలు చేసినట్టు మహానుభావుడు చంద్రబాబు నాయుడు. అటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకున్నది. 13 పైసలు ఈరోజు ఇవాళ రేటు ప్రజలపైన భారం పడకుండా తగ్గించిందంటే అది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, మోదీ గారు, కూటమి ప్రభుత్వం తరఫున అందరూ ఆలోచించి ప్రజలకు ఏ విధంగా మెరుగైన కరెంట్ ఇవ్వాలి, అదేవిధంగా ప్రజలపైన భారం పడకుండా రేటు తగ్గించి ప్రజలకు ఈరోజు మేలు చేసినట్టు మహానుభావుడు చంద్రబాబు నాయుడు. మరి చంద్రబాబు నాయుడు ఒక్కసారికి 18 నెలలకే ఒక్కసారి 13 పైసలు తగ్గిస్తే 5 ఏళ్ళు ఏం చేశాడు ఈ తుగ్లక్? ఈ తుగ్లక్ నేర్చుకోవాలి చంద్రబాబు గురించి. చంద్రబాబు ముందు చూపున జాగ్రత్త వత్తి రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఒక పక్క నెరవేర్చాలి, అన్నీ నెరవేరుస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలి. రాష్ట్రంలో ఆర్థికంగా ఏ విధంగా లాభసాటికి తీసుకుపోవాలి, పరిశ్రమలు తేవాలా, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందుకు పోతున్నాడు. ఇవాళ ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు, పండగ చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీలు తగ్గించారు. మా మీద ఎన్నికల్లో మేము రేటు పెంచడమని చెప్పాడు తప్ప తగ్గిస్తానని ఎక్కడ చెప్పలేదు. అయినా ఈ ప్రభుత్వం 13 పైసలు తగ్గించిందంటే ప్రజలంతా సంతోషిస్తున్నారు, పండగ చేస్తున్నారు, బాణాసంచాలు చేశారు, అన్నీ జరిగినాయి. ఇదంతా ప్రజల కోరిక. ప్రజలు ఇంత సంతోషంగా ఉంటే ఈ దుర్మార్గుడు దీనిపైన కూడా అక్కసు కక్కసు తట్టుకోలేక ఏదేదో ఆరోపణ చేస్తున్నాడు. ఇప్పటికి కూడా 13 పైసలు మేము తెలుగుదేశం ప్రభుత్వం తగ్గిస్తే సంతోషించాలా వద్దా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి దీని గురించి మాట్లాడడం లేదు. ఎందుకు నువ్వు మాట్లాడడం లేదు చెప్పు. చంద్రబాబు తగ్గించినప్పుడు ఇప్పుడు ఎందుకు నువ్వు ఆ రోజు తగ్గించలేకపోయావు? చంద్రబాబు తగ్గించిందుకు మెచ్చుకో, కనీసం పేపర్ స్టేట్మెంట్ ఇయ్యి. నీ పేపర్లు మీ యొక్క నాయకులు కూడా ఈరోజు నోరు ఎత్తడం లేదు. చంద్రబాబు మంచి డెసిషన్ తీసుకున్నాడు, ప్రజలపైన భారం మోపకుండా తగ్గించాడని చెప్పేసి ఒక్కడు కూడా కూతగీయడం లేదు మీ పార్టీలో. వాడు అంబటి రాంబాబు వాడు ఏం చేస్తున్నాడు? మీ పార్టీ నాయకులంతా దరిద్రులంతా ఏం చేస్తున్నాడు? యా నేను అడుగుతున్నా, మీ దరిద్రులకు చెప్పు, మీ దరిద్రులకు చెప్పి నువ్వు కూడా ఒక దరిద్రుడికి ఉండి ప్రజలకు చెప్పు, చంద్రబాబు మంచి పని చేశాడు, చంద్రబాబు ఎలా చేసుకున్నందుకు మేము కూడా దానికి హర్షిస్తామని ఎందుకు చెప్పలేకున్నారు? కాబట్టి మీరు హర్షించినా హర్షించకపోయినా ప్రజలు ఇలా సంతోషిస్తున్నారు, పండగలు చేస్తున్నారు. కాబట్టి ఇది జనవరి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అనుకోండి, రాబో సంక్రాంతి శుభాకాంక్షలు అనుకోండి. మంచి వరం ఇచ్చాడు ఇవాళ చంద్రబాబు నాయుడు. ప్రజలపైన పండగలు బాగా చేసుకోండి అని చెప్పి 13 పైసలు ఎలా కరెంటు ఛార్జ్ తగ్గించారంటే ఆ మహానుభావుడికి మనమంతా రుణపడి ఉండాలి. మనమందరం కూడా ఆ మహానుభావుడు ఎంబడి ఉండి మళ్ళా 2029లో మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రావాలి, ప్రజల కోరిక. ఇదంతా కూడా గమనించిన ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ చూసినా చంద్రబాబు చంద్రబాబు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ప్రజల నోటు నుంచి ఇలా మంచి పేరు వస్తుందంటే అది చంద్రబాబు నాయుడు చేసిన కష్టం ఫలితం. ఆయన రాష్ట్రానికి ముందు చూపు జాగ్రత్త ఉన్నటువంటి వ్యక్తి, భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ వచ్చే విధంగా ఇలా కష్టపడి పనిచేస్తున్నాడని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.